తెలుగు రాష్ట్రాల్లో NIA ఒక్కసారిగా దాడులు చేస్తోంది. హైదరాబాద్, గుంటూరు, నెల్లూరులో NIA సోదాలు చేస్తోంది. పౌర హక్కుల ఉద్యమంలో కీలకంగా ఉన్న నేతలనే టార్గెట్ గా రైడ్స్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో NIA ఒక్కసారిగా దాడులు చేస్తోంది. హైదరాబాద్, గుంటూరు, నెల్లూరులో NIA సోదాలు చేస్తోంది. పౌర హక్కుల ఉద్యమంలో కీలకంగా ఉన్న నేతలనే టార్గెట్ గా రైడ్స్ చేస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి కౌండిన్య లైవ్ లో ఉన్నారు. కౌండిన్య,
తెలుగు రాష్ట్రాల్లో NIA సోదాలు కొనసాగుతున్నాయి. గత కొంతకాలంగా NIA సోదాలు తెలుగు రాష్ట్రాలపై కూడా ఉధృతం చేసినట్టు మనకు తెలుస్తుంది. అయితే కీలకంగా మావోయిస్టులకు అనుసంధానంగా ఉన్న ప్రజలతో ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తూ వస్తుంది. గతంలో చూసుకుంటే ఇటు మెదక్, హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల కూడా NIA సోదాలు చేసిన పరిస్థితి మనం గమనించాం. అయితే ఈ రోజు ఉదయం తెల్లవారుజామున కూడా దాదాపు 15 చోట్ల కూడా సోదాలు కొనసాగుతున్నాయి. ఇది హైదరాబాద్, అదేవిధంగా గుంటూరు, శ్రీకాకుళం, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా సోదాలు కొనసాగుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా పౌర హక్కులతో సంబంధాలు ఉన్న వ్యక్తుల ఇంట్లో కూడా సోదాలు కొనసాగుతున్నట్టు మనకు తెలుస్తుంది. పౌర హక్కులతో సంబంధాలు ఉన్న వెంకటేశ్వరు, నెల్లూరుకి చెందిన వెంకటేశ్వర ఇంట్లో కూడా సోదాలు కొనసాగుతున్నాయి. వెంకటేశ్వర దాదాపు 3 దశాబ్దాలు కూడా పౌర హక్కుల సంఘాల కోసం ఉద్యమం చేస్తున్నారు. అయితే ఆయనకు ఇటు మావోయిస్టులతో సంబంధాలు ఉన్నట్టు కూడా ఇప్పటికే NIA దర్యాప్తులో తేలినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే వారి ఇంటిలో ఉదయం తెల్లారుజామున నుండి సోదాలు నిర్వహిస్తున్నారు. ఇంటి నుండి ఎవరిని బయటకు వెళ్లకుండా కూడా కటిష్టమైన బందోబస్తుతో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఉన్న అన్ని సామాన్లను కూడా పరిశీలించే ప్రయత్నం చేస్తున్నారు. డాక్యుమెంట్స్, అదేవిధంగా కాల్ డేటాను కూడా పరిశీలిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. మరోవైపు చూస్తుంటే పౌర హక్కు సంఘాలతో ముఖ్యంగా పనిచేస్తున్న అనూష, అదేవిధంగా అన్నపూర్ణ ఇంట్లో కూడా సోదాలు కొనసాగుతున్నాయి. మరోవైపు చూస్తున్న ప్రముఖ న్యాయవాదులతో తిరుపతికి చెందిన సురేష్ చైతన్య, అదేవిధంగా మరికొంతమంది న్యాయవాదులు, డాక్టర్ల ఇళ్లలో కూడా NIA సోదాలు కొనసాగుతున్నాయి. ఓవరాల్ గా చూసుకుంటే ఇటు మావోయిస్టులు నగరంలోకి వచ్చి వారి వద్ద ఆశ్రయం పొందుతున్న నేపథ్యంలో కూడా పొందుతున్నారనే ఆరోపణలు కూడా NIA అధికారులు చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తుంటే మావోయిస్టు తో సంబంధాలు ఉన్న వారితో దాదాపు 15 చోట్ల కూడా ఈ రోజు సోదాలు కొనసాగుతున్నట్టు కూడా ఇప్పటికే మనకు సమాచారం అందుతుంది.
ఎప్పుడైతే మావోయిస్టులతో సంబంధం ఉండి వాళ్ళందరూ కూడా వీరికి సహకరిస్తున్నారు, వారికి కావాల్సిన అన్ని కూడా సమకూరుస్తున్నారనే ఆరోపణల నేపథ్యంలోనే వీరి ఇంట్లో కూడా సోదాలు కొనసాగుతున్న మన పరిస్థితి ఉంది. గత కొంతకాలంగా NIA దాదాపు సంవత్సరం నుండి కూడా పలు చోట్ల NIA సోదాలు కొనసాగుతున్నాయి. ఎవరైతే ముఖ్యంగా మా లబ్ధి సానుభూతిదారులు ఉన్నారో వారి ఇండ్లలో ఏమైనా దొరుకుతాయా ముఖ్యమైన అనే అంశం పైన కూడా కొనసాగుతున్నాయి. అయితే గతంలో పట్టుబడిన మావోయిస్టు అగ్రనేతల దగ్గర ఉన్న డైరీలో వచ్చిన సమాచారం మేరకే ఈ యొక్క దర్యాప్తు కొనసాగుతుందని మనకు తెలుస్తుంది.
Right, thank you Kaundinya, thanks for the details.